అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
కబుర్లు చెప్పేవాళ్ళు పనిచేయరు, పనిచేసేవాళ్ళు అవసరమైన మాట మాట్లాడరని అంటారు. సో మిగతా రంగాల్లో ఎలా ఉన్నా రాజకీయాలకు మాత్రం ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. చాలామంది నాయకులు అది ఇది పొడి చేస్తాం, దున్నేస్తామంటూ భారీ భారీ డైలాగులు అయితే కొడతారు, కానీ వాస్తవంలో అంత తుస్ తుస్ అనిపించి చెప్పడానికే అలాంటి మాటల్ని వాడతారు. ఇప్పుడు తెలంగాణ క్యాబినెట్లోని కొంతమంది మంత్రుల కామెంట్స్ కూడా సరిగ్గా ఇలాగే ఉన్నాయన్న అభిప్రాయం బలపడుతుంది రాజకీయ వర్గాల్లో. మరీ ఘోరంగా అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్లు మాట్లాడుతున్నారని, ఆ పద్ధతి కరెక్ట్ కాదంటున్నారు చాలామంది. అసలు విషయం ఏంటంటే కామెంట్స్ చేయడం తప్పు కాదు, కానీ వాటికి డెడ్ లైన్స్ పెట్టి అవి వర్కౌట్ కానప్పుడే అసలు సమస్య. అందున మంత్రి స్థాయిలో ఉండి సీరియస్గా వ్యాఖ్యలు చేసినప్పుడు అవి ఆచరణలో కనిపించకుండే ఖచ్చితంగా ప్రతిపక్షానికి అస్త్రం అవుతాయి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలు కూడా ఇప్పుడు అలాగే అయ్యాయి. అంతేనా, ఏకంగా ఆయన ఇంటి పేరును కూడా మార్చేసి ట్రోల్ చేస్తున్నాయి బీఆర్ఎస్ వర్గాలు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాస్త బాంబుల శ్రీనివాసరెడ్డిలా మారిపోయారంటూ వెటకారాలాడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు. సో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి గడిచిన యూరప్ ట్రిప్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలో తెలంగాణలో పొలిటికల్ బాంబులు పేలబోతున్నాయంటూ సీరియస్గానే చెప్పారు ఆయన. ఆయన ఆ మాటలని కాస్త అటు ఇటుగాని ఏడాది కావస్తుంది. ఇప్పటి వరకు ఆయన చెప్పినట్టు బాంబులు మాత్రం పేలలేదు. కనీసం అవి ఎలా ఉంటాయన్న చర్చ కూడా జరగలేదు తెలంగాణలో. అప్పట్లో ఫార్ములా ఈ రేస్ కేసు విచారణ జరిగింది. దానికి సంబంధించి మాజీ మంత్రి కేటీఆర్ జైలుకి పోవడం ఖాయమన్న ప్రచారం జోరుగా జరిగింది. అలాంటి సందర్భంలోనే పొంగులేటి నోటి నుంచి పొలిటికల్ బాంబులు మాటలు వచ్చాయి. కానీ కేటీఆర్ని విచారణకు పిలిచి ప్రశ్నించి పంపించేశారు. ఇప్పటికీ ఆ కేసులో పురోగతి ఏంటనేది ఎవరికీ తెలియదు. దానికి తోడు తాజాగా కాళేశ్వరం కమిషన్ నివేదిక ఇచ్చింది. దీనిపై అసెంబ్లీలో చర్చకు పెట్టి విచారణకు ఆదేశిస్తారని చెప్పుకొచ్చారు. కానీ ఇప్పటి వరకు దాని మీద క్లారిటీ కూడా లేదు స్టిల్ ఇప్పటికీ. సో మంత్రిగా పొంగులేటి కామెంట్స్ చేసి ఏడాది కావస్తున్నా ఆయన చెప్పిన బాంబులు పేలకపోగా ప్రతిపక్షమే రివర్స్ పంచులు వేయడం చర్చనీయాంశమైంది. సో పొంగులేటిని ఉద్దేశించి బాంబుల మంత్రి అంటూ సటైర్స్ వేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. సో పైగా అడపాదడపా ఈడీ దర్యాప్తునకు సంబంధించిన అంశాలను ప్రస్తావిస్తూ మంత్రిని ఇప్పుడు ఇరకాటంలో పెట్టాలనుకుంటున్నారు సో బీఆర్ఎస్ వాళ్ళు. ఇదే సమయంలో మరో రకమైన చర్చ కూడా జరుగుతుంది పొలిటికల్ సర్కిల్స్లో. అదేంటంటే గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి బాగోతాలపై చర్యలు ఉంటాయని చెప్పే ఉద్దేశంతో పొంగులేటి అలా మాట్లాడి ఉంటారులే, అయితే మరి ఇప్పటి వరకు ప్రభుత్వ విచారణలు ఏవీ కొలిక్కి రాకపోవడంతో ఆయన మాటలు రివర్స్లో బౌన్స్ అవుతున్నాయి ఇప్పుడు. సో తెలంగాణ రాజకీయాల్లో ఈ బాంబుల లొల్లి ఇక్కడితో మరి ఫుల్ స్టాప్ పడుతుందా లేక అటునుంచి రియాక్షన్తో కొత్త టర్న్ తీసుకుంటుందా అన్నది ఆసక్తికరంగా మారింది. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తుస్ బాంబు గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.